తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక 54,000 కోట్ల అప్పు చేసినట్లు deputy CM mallu bhatti vikramarka వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అప్పులపై బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తుందని ఆయన ఖమ్మంలో మండిపడ్డారు. అప్పులపై ప్రభుత్వం దగ్గర పక్కాగా లెక్కలు ఉన్నట్లు భట్టి చెప్పారు. అయితే 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో భారీగా అప్పులు చేస్తారని విమర్శించారు. బీఆర్ఎస్ చేసిన అప్పులు ఆ పార్టీ నేతలు తినడానికైతే తాము చేసిన అప్పులు ఆనాటి రుణాలకు వడ్డీ కట్టడానికి చమత్కరించారు.
అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం అక్కడక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక అప్పులకు సంబంధించి తప్పుడు సమాచారం ఇస్తూ రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను సంపూర్ణంగా లెక్కలతో సహా దేనికి ఎంత అప్పు తెచ్చింది వీళ్ళు, ఎంత అప్పు మొత్తం అయిందనేది నేను అంకెలతో సహా మీ ముందు ఉంచుతా ఉన్నాను. మీరు అప్పులు విపరీతంగా చేస్తూ ఉన్నారు, మీరు కూడా మేము చేసాం మీరు కూడా చేశారని చెప్తా ఉన్నారు. మేము చేసాం మీరు చేశారంటున్నారు. మీరు చేసిందేమో మీరు తినటానికి, మేము చేసిందే మీరు తెచ్చిన అప్పులను ఆ అప్పు అసలు వడ్డీ కట్టడానికి అప్పు చేస్తున్నాం. మేము ఇప్పటికల్లా 54,118 కోట్లు అప్పు చేశాం ఎఫ్ఆర్బిఎం లిమిట్ ప్రకారం. కానీ తిరిగి అప్పు కట్టింది ఇవన్నీ కూడా చేసింది దేనికంటే ఈ 10 నెలల్లో 11 నెలల్లో 66,772 కోట్లు అప్పు వడ్డీ కలిపి కట్టాం. అంటే తీసుకున్న అప్పే సరిపోక ఇంకా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని కూడా కలిపి మీరు తెచ్చిన అప్పు మీరు తిన్నదానికి
ఒకే ఏడాదిలోనే 21,000 కోట్ల రుణమాఫీ చేశామన్నారు bhatti vikramarka. ఇది రైతుల పట్ల తమ సర్కారు నిబద్ధతను తెలియజేస్తుందని తెలిపారు. బీఆర్ఎస్ అప్పుల భారం వేసినా నిధులు లభ్యత లేకపోయినా అక్కడే ఇక్కడ పోగేసి రైతులకు ఇచ్చామన్నారు భట్టి. సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్లుగా సంక్రాంతి లోపు రైతు భరోసా నిధులు ఖాతాల్లో జమ చేస్తామన్నారు. బీఆర్ఎస్ లాగా గాలి మాటలు చెప్పబోమని, ప్రజలను మభ్యపెట్టే పని చేయబోమన్నారు. ఈ లెక్కలపై అసెంబ్లీలో చర్చించేందుకు సిద్ధమన్నారు భట్టి.
చేసినంతగా మీలాగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నారు. మొదటి 14 నుంచి 18 వరకు 4 ఇన్స్టాల్మెంట్లు ఇచ్చి అసలు అట్లా చేసి వడ్డీకే సరిపోయింది. కానీ మేము కేవలం సంవత్సర కాలంలోనే 21,000 కోట్ల రూపాయలు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పినట్టుగా చేశాం. రైతు భరోసా సంబంధించి కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి యావత్ మంత్రిమండలి మొత్తం కూడా సంక్రాంతి పండుగ నాటికల్లా చేస్తామని ముఖ్యమంత్రి గారు మాటిచ్చారు. దాన్ని కూడా అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తయారవుతాం. ఈ రాష్ట్రంలో ఉన్న రైతుల పట్ల, వ్యవసాయం పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి నిబద్ధత, ఆ నిబద్ధత ఉన్నది కాబట్టే మీరు ఇన్ని కోట్ల రూపాయల ఆర్థిక భారం మా మీద వేసిపోయినప్పటికి కూడా మేము ఎక్కడ వెనకడుగు వేయకుండా అక్కడ ఇక్కడ ఎక్కడ పోగేసి మేము రైతుల కోసం చేస్తా ఉన్నాం. మీలాగా గాలి మాటలు మాట్లాడి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు భ్రమలు కల్పించి ప్రజలను మభ్యపెట్టి పోవాలనే ఆలోచనలు లేవు.